హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీకెండ్ వ్లాగ్ అనేది షేర్ చేసుకుంటున్నాను మీతో. మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే ఇక్కడ వామ్ వాటర్ అనేది తీసుకుంటున్నాను. రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాను అనమాట. మన వీడియోస్ చూస్తే డెఫినెట్గా మీకు అర్థమవుతుంది. అండ్ ఈరోజైతే వామ్ తీసుకున్నాను. జీరా అలాగే అల్లం కానీ ఏదో ఒకటి వేస్తూ ఉంటాను అనమాట, తాగుతూ ఉంటాను డైలీ. ఎంటీ స్టమక్తో తాగుతాను అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఉప్మా అనేది చేసేద్దాము అనేసి పిండి రుబ్బులు అవి అయిపోయినాయి అనమాట. నార్మల్గా అయితే ఇడ్లీ దోశ ఏదో ఒకటి ఉంటుంది. ఇక్కడ ఇంకేం లేదు అనేసి ఇంకా ఉప్మా చేద్దాము అనేసి కొంచెం హెల్దీగా వెజిటేబుల్స్ అవి వేసి చేద్దాము అనేసి ఇక్కడ ఆనియన్స్ అలాగే క్యారెట్ అలాగే అల్లం కరివేపాకు గ్రీన్ పీస్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. కొంచెమే ఉంది, సో అవి కూడా మొత్తం అన్ని కలిపి వేద్దాము అనేసి ఇక్కడ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు అవి వేసుకుంటాం కదా, అవి వేసుకొని గ్రీన్ పీస్ ఏంటంటే చాలా తక్కువ ఉందన్నమాట. సో అయిపోయింది, ఎంత ఉంటే ఇంకా అంతే వేసేద్దాము అన్నట్టు వేస్తాను అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కరివేపాకు కట్ చేసుకున్నవన్నీ క్యారెట్ అల్లం ఇవన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకున్నాను. సో ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు ఉప్మా అనేది. కొంతమందికి ఏంటంటే కొంచెం పొడి పొడిగా తినాలంటే నచ్చుతుంది, కొంతమందికి ఏంటంటే కొద్దిగా ముద్దలా అనిపిస్తుంది కదా, ఉంటుంది కదా, సో అలా తింటే నచ్చుతుంది అనమాట. సో ఇది కొంచెం ముద్దగానే ఉంటుంది, సో మేమైతే ఇలా తింటాము. సో ఇలా చేస్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు వాటర్ వేసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ చిన్నది టమాటా కూడా యాడ్ చేసాం. కొంతమంది యాడ్ చేస్తారు, కొంతమంది యాడ్ చేయరు. సో నా స్టైల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ టమాటా వేసిన తర్వాత చక్కగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకొని మనం మరిగించుకున్నాక అప్పుడు రవ్వ అనేది యాడ్ చేసుకోవాలి. చాలా త్వరగానే అయిపోతుంది. సో చక్కగా వెజిటేబుల్స్ కూడా అవి వేసాం కదా, మన ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చు. సో క్యారెట్ గ్రీన్ పీస్ అయితే ఇందులో యాడ్ చేసాము. అండ్ ఇక్కడ ఏంటంటే రవ్వ అనేది కూడా వాటర్ మరిగిన తర్వాత కొద్దిగా సాల్ట్ అనేది చూసుకొని సరిపోయిందా లేదా అనేసి ఇంకా రవ్వ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ అనేది వేస్తాం కదా, సో సేమ్ క్వాంటిటీతోనే వేస్తామన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే కొద్దిగా ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది అనమాట. ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత కొంచెం అటు ఇటు మిక్స్ చేసుకుంటే చక్కగా అలాగ అయిపోతుంది. ఉట్టిది అలా తినవచ్చు, లేదంటే షుగర్ వేసుకునైనా తినవచ్చు అనమాట. సో నేనైతే ఉట్టిది తినేస్తాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఈరోజు మా పాపకి graduation day సెలబ్రేట్ చేస్తున్నారు స్కూల్లో. సో దానికి సంబంధించిన ఫ్రాక్ అవి రెడీ చేస్తున్నాను అనమాట. అండ్ ఆఫ్టర్నూన్ పంపించాలి. అండ్ మేము వచ్చేసి ఈవినింగ్ వెళ్తామన్నమాట పేరెంట్స్. అండ్ ఇక్కడ ఏంటంటే చికెన్ కర్రీ అలాగే కొబ్బరన్నం కూడా చేసేస్తున్నాను. లంచ్ అనేది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను, ఎందుకంటే ఆఫ్టర్నూన్ నుంచి కొంచెం హడావిడిగా ఉంటుంది, రెడీ చేసి పంపించాలి. అండ్ then నేను రెడీ అవ్వాలి అండ్ పేరెంట్స్ కూడా వెళ్ళాలి కదా, సో అందుకనేసి. అండ్ ఇక్కడ ఏంటంటే కొబ్బరి పాలు ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ కొత్తిమీర పుదీనా ఇవన్నీ రెడీ చేసుకొని కట్ చేసుకొని అప్పుడు స్టార్ట్ చేశాను.
ఫస్ట్ ఏంటంటే ఆయిల్ వేసి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి అవి ఫ్రై అయిన తర్వాత క్యారెట్ కూడా వేస్తాను. కొంతమంది ఇవేం వేయకుండా డైరెక్ట్గా పాలు వేసి రైస్ వండేస్తారనమాట. సో నేనైతే వెజిటేబుల్స్ ఏ ఉన్నా సరే అన్నీ చక్కగా వేస్తానన్నమాట. ఒక పక్కన కర్రీ కూడా అవుతుంది. అండ్ ఇంకా కిచెన్ అంతా మెస్సీగా ఉంటుందన్నమాట. హడావుడిగా హడావుడిగా మనకి లంచ్ అది కంప్లీట్ అయినంత వరకు మన కిచెన్ అనేది మెస్సీగానే ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే పాలు కూడా ఎక్కువ వేస్తానన్నమాట నేనైతే. కొబ్బరి పాలు ఎక్కువ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాం ఇలాగా. అండ్ ఇది మరిగిన తర్వాత ఇంక ఇందులో మసాలాలు అలాంటివి ఏమీ యాడ్ చేయను, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేస్తాను. అది మరిగిన తర్వాత రైస్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ మిల్క్ అనేది తీసుకుంటాం కదా, సో అలా అనమాట. అండ్ కుక్కర్లో కూడా పెట్టేసాను. ఈ ఫ్రాక్ అనేది నేను ఇంకా తీసి ఇంకా రెడీ చేయాలి కదా, లంచ్ అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అది నేను షేర్ చేయలేదు, కొంచెం హడావిడిగా ఉన్నది అండ్ మిస్ అయింది అనమాట. సో షేర్ చేయలేదు అవి కుక్ అయిన తర్వాత. అండ్ ఇక్కడ ఏంటంటే రెడీ చేస్తున్నాను. మేకప్ అంతా కూడా స్కూల్లోనే వాళ్ళే చేస్తామని చెప్పారనమాట. నార్మల్గా ఫ్రాక్ అది వేసి హెయిర్ వాష్ చేసి ఆయిల్ లేకుండా తీసుకురమ్మన్నారనమాట. స్నాక్స్ కానీ స్నాక్స్ are snacks and ఇంకా జ్యూసెస్ అలాగా కొంచెం వాళ్ళకి టైర్డ్ లేకుండా ఉంటుంది అనేసి అవన్నీ నేను ఆల్రెడీ బ్యాగ్లో పెట్టేశాను. కర్చీఫ్ అలాగే ఒకటి ఎక్స్ట్రా డ్రెస్ ఒకటి అండ్ ఇంకా అవన్నీ రెడీ చేస్తాను అనమాట. రెడీ చేసి ఇంకా తిని కూడా రెడీ అయిపోయింది. ఇంకా మేకప్ అవన్నీ వేస్తారనమాట అక్కడే. first time అనమాట. ఇప్పటి వరకు ఎప్పుడూ ఒక క్రీమ్ కానీ లేదంటే లిప్స్టిక్ కానీ అలాంటివి ఏమీ వేయలేదు అసలు ఇప్పటికొచ్చి ఎప్పుడూను. అండ్ ఇంకా ఎలా ఉంటుంది ఏంటనేది కూడా నేను చాలా చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే కేక్ కటింగ్ కూడా అయ్యింది వాళ్ళ స్కూల్లో వాళ్ళ క్లాస్లో. అండ్ graduation day, సో చక్కగా పిల్లలందరూ చక్కగా డాన్స్ అవి భలే భలే బుజ్జి బుజ్జిగా భలే వేస్తున్నారండి, చాలా బాగా అనిపించింది. అండ్ ఒక్కొక్కరికి ఒక్కో కలర్ థీమ్లా పెట్టారనమాట. యూకేజీ అండ్ ఎల్కేజీ వాళ్ళకి ఉంటుంది, సెక్షన్స్ ఉంటాయి కదా, వీళ్ళ దాంట్లో త్రీ సెక్షన్స్ ఉంటాయి. సో ఒక్కొక్క టీంకి ఒక్కోలాగా కలర్ అవన్నీ డివైడ్ చేశారనమాట. అందరి అవుట్ఫిట్స్ చాలా బాగున్నాయి. సో చాలామంది పేరెంట్స్ అందరూ వస్తారు కదా, సో అందరూ వచ్చి ఫొటోస్ వీడియోస్ అవి తీసుకుంటారు కదా, ఇది ఒక మెమరీలా అనమాట వాళ్ళకి. అండ్ డాన్సెస్ అలాగే సింగింగ్ కూడా ఉందన్నమాట వీళ్ళు. అలాగే నెక్స్ట్ వచ్చేసి కూచిపూడి అది కూడా వేసినట్టున్నారు. సో అవన్నీ చిన్న చిన్న క్లిప్పింగ్స్ అనేవి యాడ్ చేశాను అనమాట. అండ్ మా పాప వచ్చేసి తను బ్లూ కలర్ ఫ్రాక్ వేసుకుంది కదా, డాన్స్ వేస్తుంది అనమాట వీళ్ళందరూ కలిపి. చాలా బాగా అనిపించింది. first time యాక్చువల్గా చెప్పాలి అని అంటే ఇలాగా పర్ఫామ్ చేయడము. అండ్ వీళ్ళకి కూడా ఒక మెమరీలా ఉంటుంది కదా అనేసి నేను యాడ్ చేశాను అనమాట. ఇందులో మనం మనీ పే చేసి మనం చేసుకోవాలి కదా, సో అలానే అనమాట. అండ్ ఈవినింగ్ టైం అనమాట. స్టార్ట్ చేయడం సిక్స్ థర్టీ అలా స్టార్ట్ చేశారు, నైన్ అలా అయిపోయింది అనమాట టైం వచ్చేసి.
అండ్ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ బయటకు వెళ్దాము అనేసి అనుకున్నాము. సో డిన్నర్కి, సో చూడాలన్నమాట ఎంతవరకు అవుతుంది ఏంటి అనేది టైం టైమింగ్ బట్టి. అండ్ ఇందులో ఉన్నదన్నమాట మా పాప. సో పిల్లలందరూ మేకప్ వేసి కాస్ట్యూమ్స్ అవన్నీ వేసేసరికి అందరూ ఒకలానే ఉన్నారనమాట. ఎవరు ఏంటనేది దగ్గరగా క్లియర్గా చూస్తే కానీ తెలియట్లేదు. చాలా బాగా చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చక్కగా కనిపిస్తుంది అనమాట, మంచి క్లాసీగా. ఏదన్నా ఫంక్షన్కి అలాంటి వాటికి కూడా చాలా బాగుంటుంది. ఈ డ్రెస్సింగ్ మొత్తం వాళ్ళు టీచర్సే సెలెక్ట్ చేశారండి. అంతా మనీ పే చేసేస్తే మొత్తం అంతా వాళ్ళే జ్యువెలరీ కానీ లేదంటే హెయిర్ స్టైల్ కానీ మేకప్ కానీ అన్నీ వాళ్ళే చేస్తారు, వాళ్ళే రెడీ చేస్తారు. ఆ ఫ్రాక్స్ అవన్నీ కూడా ముందుగా ఇచ్చేస్తారనమాట. సెలెక్షన్ అంతా వాళ్ళదే ఉంటుంది. చాలా చాలా బాగా సెలెక్ట్ చేశారనిపించింది. అండ్ బాయ్స్ కూడా చాలా బాగుందన్నమాట, చాలా క్లాసీ లుక్ అనేది వచ్చింది. చక్కగా వేసేస్తున్నారు డాన్స్ అనేది వాళ్ళు ఈ ఏజ్లో వేయడం అనేది చాలా ఇది కదా. అండ్ చాలా బాగా అనిపించింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా తీసుకు కిందకి తీసుకొచ్చేసి ఇంకా వీళ్ళకి స్నాక్స్ అలాంటివి ఏమన్నా పెట్టాలి కదా అనేసి, ఎందుకంటే ఎప్పుడో వెళ్ళారండి, ఆఫ్టర్నూన్ వెళ్ళారు. అండ్ ఇంక ఈవినింగ్ వరకు అలాగే ఏమీ తినకుండా ఉండాలంటే ఇబ్బంది కదా. స్నాక్స్ అవి పెట్టినా సరే ఏం తినలేదన్నమాట. సో ఇంకా అయిపోయిన తర్వాత ఇక్కడ కూర్చొని స్నాక్స్ అవి తింటా చూస్తూ ఉన్నారనమాట. అండ్ వీళ్ళకి కూడా చూపించాలి కదా ఎలా వేస్తున్నారు ఏంటి ప్రతి ఒక్కటి చూపించాలి, వాళ్ళది అయిపోయిన వెంటనే తీసుకెళ్ళిపోకూడదు అన్నట్టు కూర్చొని కొద్దిసేపు అలా చూపించి ఎలా వేస్తున్నారు ఏంటి అనేది ఇంట్రెస్టింగ్గా చూస్తారు వాళ్ళు కూడాను. అండ్ కేక్ అలాగే స్నాక్స్ అవి కూడా ఇస్తారు కదా, సో అవి తినేసి అలా చూస్తూ ఉన్నారనమాట. అండ్ ఇంకా డిన్నర్ వచ్చేసి ఇంకా బయటకు వెళ్దాం అన్నట్టు అనుకున్నాం కదా. సో వచ్చేసి నైన్ థర్టీ అలా అయిపోయిందండి టైం ఇక్కడికి వచ్చేసరికి. ఆహా ఏమి రుచో ఏదో ఉంది సంథింగ్, ఇది వెంకోజీపాలెం ఎక్కడో ఉన్నట్టుంది. ఎస్, ఆహా ఏమి రుచులు. అండ్ ఇది ఏంటంటే చాలా బాగుందనేసి రివ్యూ విన్నాము. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది first time అనమాట వెళ్ళడము. ఎలా ఉంటుంది ఏంటి అనేసి చూద్దాం అన్నట్టు వెళ్ళాము ఫ్యామిలీతో. అండ్ ఇక్కడ బయట వ్యూ అయితే చూపిస్తున్నాను. అండ్ టూ డేస్ స్పెషల్స్ కూడా అక్కడ పెట్టారు కదా, సో అలాగా మేమైతే ప్రాన్ స్టార్టర్స్ మేము ఫస్ట్ ఆర్డర్ చేసాము. నెక్స్ట్ బిర్యానీ అనమాట. బిర్యానీ అంత ఏం బాగాలేదు. అండ్ సర్వీస్ అంతా బాగానే ఉంది కానీ వాళ్ళు మనం చెప్పిన వెంటనే వస్తారు, అన్నీ బాగానే చేస్తున్నారు. కానీ టేస్ట్ వైజ్ మట్టుకు అంతేం అనిపించలేదు నాన్ వెజ్లో. అండ్ వెజ్లో ఏంటంటే పన్నీర్, కాజు పన్నీర్ అవి అయితే చాలా బాగున్నాయి. ఇదొకటి మొజిటో ఒకటి ఆర్డర్ పెట్టాము, ఒక త్రీ అలాగా. సో అవి కొద్దిగా తాగేసి బిర్యానీ టేస్ట్ అయితే అంతేం అనిపించలేదు అనమాట. సో చెప్పాలంటే ఏవో రివ్యూస్ చూసి వెళ్ళాము కానీ అంత టేస్ట్ వైజ్ food వైజ్ అంత ఏం బాగాలేదు నాన్ వెజ్లో మట్టుకి. వెజ్ మట్టుకి చాలా బాగుంది. అండ్ ఇక ఇవి కూడా లాస్ట్ మొజిటో అవి కూడా తాగేసి వ్యూ చూపిస్తున్నాను లోపల. అప్పటికే మేము వచ్చేసరికి నైన్ థర్టీ అయింది, కంప్లీట్ అయ్యేసరికి టెన్ టెన్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది అనమాట. సో అప్పుడు కూడా ఇంకా వస్తూ ఉన్నారు. అండ్ ఇది ఏదో కబాబ్లా ఉందన్నమాట, అది చూస్తున్నాను, సర్వ్ చేస్తున్నారు. కిందన నిప్పులు అవి వేసి కబాబ్లా కాలుస్తారు కదా పుల్ల పెట్టి, సో అలాగా పట్టుకు వెళ్తున్నారనమాట. చూస్తున్నాను ఏంటి అనేసి. అండ్ ఇంకా ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉన్నారనమాట. అండ్ ప్రైజెస్ కూడా కొంచెం ఎక్కువే అనిపించింది అనమాట. టేస్ట్ వైజ్ కంపేర్ చేస్తే అంత వర్త్ కాదనిపించింది. ఇంకా కంప్లీట్ అయిపోయింది, ఇంకా స్టార్ట్ అయిపోయాం, మళ్ళీ ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి. సో ఇది వచ్చేసి బీచ్ రోడ్ అనమాట చూపిస్తున్నాను. ఇంకా జనాలు అలా ఉంటానే ఉంటారు. టెన్ థర్టీ అలా అయిపోయింది. అండ్ ఇక్కడ వ్యూ పాయింట్ ఒకటి ఉంటే ఫొటోస్ తీసుకొని వెళ్ళిపోదాం అన్నట్టు ఇంకా వచ్చా వెళ్తున్నాం అనమాట అలాగా. అండ్ ఈ వ్లాగ్ అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు వరకు చూసినందుకు thank you very much. మళ్ళీ మంచి వీడియోతో కానీ వ్లాగ్తో కానీ మీ ముందుంటాను. అంతవరకు thank you, నమస్తే, బాయ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Bye, thanks for watching.